ఇప్పుడు మనకి ఈ జడ్జిగా వ్యవహరించినటువంటి మొత్తం ముప్పై సినిమాల్లో చూసి ఐదు సినిమాల్ని సెలెక్ట్ చేసినటువంటి జడ్జిగా మన రామ్ భీమన గారు, గౌరీ రోణంకి గారు వారు రాలేకపోయారు. వారు ఏదో బెంగళూరులో వర్క్ ఉండి దానివల్ల ఆవిడ హైదరాబాద్ లేరు. సో ఆవిడ ఈయన ఇద్దరు కూడా కూడబలుక్కొని ఈ ఐదు సినిమాల్ని తీశారు. వారు ఇప్పుడు మాట్లాడతారు జడ్జిగా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రామ్ భీమన. నేను లండన్లో ఫిల్మ్ కోర్స్ చేశానండి. రెండు సినిమాలు చేశాను. తర్వాత వేదిక ముందు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఆర్పి గారికి, మా అధ్యక్షులు కాశీ గారికి, మా అధ్యక్షులు అంటే మూవీ ఆర్టిస్ట్ కాదండి, మా దర్శకుల సంఘం అధ్యక్షులు ఆయన ఆర్పి గారు ఇందాక మీతో మాట్లాడుతున్నప్పుడు ఒక వర్క్షాప్ పెడదా అన్నారు. That's really fantastic gesture అండి. నిజంగా వన్ మోర్ ఒకసారి ఇలాంటి కరతాళ ధ్వనులు. ఎందుకంటే సార్ ఆఫీస్ పక్కనలో నేను ఉంటాను sir. I just live one line before you sir, Mango Music రోడ్లో ఉంటాను. సార్ చాలా బిజీ ఉంటారు. వాళ్ళ ఆఫీస్ నుంచి వెళ్తుంటాను, బయట ఏవో కార్లు, బళ్ళు, జనాలు, అంత బిజీ స్కెడ్యూల్ నుంచి ఆయన ఒక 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 మంచి మాట అనగలిగారంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆర్పి గారు is not only music director అండి, is one of the best directors we have. మీకు అందరికి తెలుసో తెలియదు చాలా మందికి, ఆయన ఒక ఇంగ్లీష్ హాలీవుడ్ ఫిల్మ్ డైరెక్ట్ చేసిన ఆయన. That's that's fantastic person we have on the stage. చాలా మీరు మీరందరూ చాలా అదృష్టవంతులు ఆ రోజు పొందగలుగుతున్నాను. ఎందుకంటే నేను రెండు వేల పదకొండులో షార్ట్ ఫిల్మ్ చేశాను. ఒకప్పుడు నేను ఆ జనాల మధ్యలో నుంచి కూర్చొని ఇప్పుడు ఈ స్టేజ్ మీదకి వచ్చానండి. కాబట్టి నేను చెప్ ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజుల్లో మాకు షార్ట్ ఫిల్మ్ చేయటం అసలు ఏంటి తెలియదు అసలు దాని గురించి. ఇలాంటి కాంపిటీషన్స్ కానివ్వండి, ఇప్పుడు తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ లాగా ఇంత ఇంత ఎఫోర్ట్స్ పెట్టి, ఇంత టైం స్పెండ్ చేసి, ఇంత డబ్బులు ఖర్చు పెట్టి చేసేవాడు చాలా అరుదుగా ఉండేవాడు. ఇప్పుడు మీ అందరికీ ఎంత అదృష్టం అంటే ఆర్పి గారు ఆ మాట అనడం. సో మీరందరూ దాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకుంటారు అనుకుంటున్నాను. రెండు, ఎందుకు మా డైరెక్టర్ అన్నా, మా అధ్యక్షుడు అన్నానంటే, కాశీ గారు మా ఇంట్లో మనిషి, మా అంటే మాకు దగ్గరగా పరిచయం అయ్యి దగ్గరగా మాట్లాడుకుని తిరగకపోయినా కూడా మా అందరికి ఇండస్ట్రీలో ఒక ఇంట్లో మనిషిలాగా ఏ సమస్య వచ్చినా కూడా, లేకపోతే ఏ చిన్నది వచ్చినా కూడా twenty four by seven respond అయ్యే మనిషి అండి. We are so proud and we are so honoured to you have you sir here. And వేదిక మీద మిగతా పెద్దలందరికీ కూడా నమస్కారాలు. డివి రాజు గారికి, రాజు గారు I don't know ఆయన ఏజ్ నాకు తెలియదు, కానీ ఒక చిన్న పిల్లాడిలాగా, అంత అంటే కుర్రాళ్ళలాగా, ఇప్పుడు ఆయనకన్నా ఏజ్లో నేను చిన్నవాడిని అయి ఉండొచ్చు, కానీ నేను ఒక్కోసారి అలసిపోతాను, లేకపోతే ఒక్కోసారి ఫోన్లు అబ్బా అనుకుంటే ఆయన అసలు విడిచిపెట్టరండి. ఆయన ఒక పట్టువదలని విక్రమార్కుడిలాగా ఒక మంచి కార్యక్రమం ఎంత దూరం తీసుకొచ్చారు. తీసుకొచ్చడం ఒక ఇదంతా ఒక ఎత్తు అయితే ఒక ముప్పై షార్ట్ ఫిల్మ్ ఇచ్చి దాంట్లో ఒక ఐదు సెలెక్ట్ చేయమంటారు. చేసి ముప్పై మంది కూడా ఆ రోజు అక్కడికి వస్తారని చెప్పి మధ్యలో దోషుల నుంచో పెడతారు. మిగతా ఇరవై ఐదు మంది ఇరవై మంది నన్ను చూస్తూ ఉంటారు, నువ్వు ఐదు చేసావా, నువ్వు నువ్వు ఏ ఉద్దేశం చేసావని. సో ఇక్కడ నేను ఒక టూ మినిట్స్ మాట్లాడతాను. ఇందాక ఆర్పి గారు చాలా మంచి విషయాలు చెప్పారు. ఇందాక సార్ మీరు అన్నారు తొంభై లక్షలని, నేను చేసిన షార్ట్ ఫిల్మ్ పది కోట్లు దాటింది, టెన్ క్రోర్ వ్యూవర్స్ దాటిన మొట్టమొదటి షార్ట్ ఫిల్మ్ ఫ్రమ్ ఇండియా. నాకు ముప్పై నలభై నేషనల్ ఇంటర్నేషనల్ వచ్చి ఉంటాయి. It's very long back. నేను రెండు సినిమాలు తీయకముందు ఆయన చెప్పినట్టుగా ఒకే ఒక్క షార్ట్ ఫిల్మ్ చేశానండి. That's my passport. నేను ఇంకా తర్వాత ఎప్పుడు ఎవరికి నేను నా నేపథ్యం వెనక ఎప్పుడు చెప్పుకోలేదు. కట్ చెప్పుకున్న ఆ షార్ట్ ఫిల్మ్ చూపించాను, ఒక సినిమా చేశాను, దాని తర్వాత ఇంకో సినిమా చేశాను. ఇప్పుడు రేపు నాకు అక్టోబర్ నుంచి ఒక ఫిల్మ్ స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ ఒక బాలీవుడ్ ఫిల్మ్ చేయబోతా ఉన్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక షార్ట్ ఫిల్మ్ ఎంత పవర్ఫుల్ అనేది చెప్తున్నాను మీకు. ఇందాక నేను ఒక మాట అన్నారు, మీరు ఎవరిని పడితే వాళ్ళని పెట్టుకోవద్దండి అని, యాక్టింగ్ రాని వాళ్ళని పెట్టుకోవద్దని. చిన్న ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే, నేను ఈ షార్ట్ ఫిల్మ్ చేస్తున్నప్పుడు చూస్తున్నప్పుడు ఒక ఐదు తీయాలి, ముప్పైలోంచి ఒక ఐదు తీయాలి అంటే సరే తొంభైలోంచి ముప్పై తీయడం అనేది ఎంత కష్టం అనేది అది నాకు తెలుసు. కానీ ఈ ముప్పైలోంచి ఇంకో ఐదు తీయటం అనేది ఎంత పెద్ద సమస్య అనేది నేను ప్రత్యక్షంగా ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. చిన్న చిన్న డిఫరెన్స్, ఎంత చిన్న డిఫరెన్స్ అంటే ఒక వన్ పర్సెంట్ కూడా లేకుండా మేము తర్జన భర్జన పడిపోయి, గౌరీ గారు నేను ఫోన్లో చాలాసేపు గంటలు గంటలు మాట్లాడేసుకొని ఇది ఎందుకు ఇది ఎందుకు ఇవ్వకూడదు ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే చిన్న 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 డిఫరెన్సెస్. ఒక నలభై ఐదు ఉన్న ఒక పది మంది ఉన్నారు, దాంట్లో వచ్చి ఫ్లైట్ పైలట్ కావాలి మనకి. పైలట్ బాగా ఫ్లైట్ వచ్చి బాగా నడిపే వాళ్ళు పెట్టుకుంటామా, మనకు తెలిసినోడు ఎవడు నేను ట్రై చేస్తాను పెట్టుకుంటామా? పర్లేదు ట్రై చేస్తాడు మనోడే కదా, చూద్దాం ఒకసారి వెళ్తే. See that's it, that's what I'm telling you. దీనికి రెండు పార్శ్వాలు ఉన్నాయి. ఫోన్లో కూడా తీయచ్చు, చాలా టెక్నికల్గా ఆయన చెప్పినట్టుగా. ఇంకో ఇంకో పార్శ్వం కూడా చెప్తాను నేను, లాస్ట్ టైం కూడా చెప్పాను. ఇందాక మన రవి పైకి వచ్చి రెండు వేల ఐదు వందలు అంటే చాలా తర్జన పడిపోయామన్నాడు. నేనేమంటానంటే రోజుకో పది రూపాయలు, నెలకు వెయ్యి రూపాయలు, సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు సేవ్ చేసుకోండి చేసుకోండి. ఎందుకు ఎందుకు రెండు వేలు తీయాలి, ఎందుకు తీయాలి? ఒక ఒక యాభై వేలు తీయండి, మంచి నటులు పెట్టుకోండి, మంచి కెమెరాలు తెచ్చుకోండి, రెండు మూడు లైట్స్ తెచ్చుకోండి, మంచి ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేయండి, దాని మీద షార్ట్ డివిజన్ చేసుకోండి, పోస్ట్ ప్రొడక్షన్ బాగా స్పెండ్ చేయండి, ఎడిటింగ్ ఖర్చు పెట్టండి, బ్యాక్గ్రౌండ్ ఖర్చు పెట్టండి. ఎందుకంటే నా బాధ ఏంటంటే ముప్పై షార్ట్ ఫిల్మ్స్లో కూడా అద్భుతమైన తెలివితేటలు అండి, అద్భుతమైన కాన్సెప్ట్స్. ముప్పై చూస్తున్నప్పుడు ముప్పై సినిమాలు చూస్తున్న అనుభవం వచ్చేసింది నాకు. ఎందుకంటే మా గడప గడపగా ఒక సినిమా వస్తుంది, హిట్ అవుతుంది, అది ఆ రెండు మూడు సినిమాలు చూస్తాం నెలకు లేకపోతే రెండు నెలలకు ఒకసారి రెండు మూడు సినిమాలు బాగుంది అంటే. మా సినిమా బాగోకపోతే సైట్లో పేపర్లో ఏకి పారేస్తారు.
మీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రం మీరు ఎట్లా పడితేసి మాకు ఇచ్చేస్తారు. ఎందుకు షార్ట్ ఫిల్మ్స్ ఎందుకు రివ్యూ ఉండకూడదు? ఉండాలి. షార్ట్ ఫిల్మ్స్ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి. నా ఉద్దేశం అదే ప్రౌడ్ చెప్తున్నాను కానీ నేను మీ అందరూ నా బ్రదర్స్ లాంటి వాళ్ళు, నేను మీ షూస్ నుంచి వచ్చాను కాబట్టి చెప్తున్నాను. ఖర్చు పెట్టండి, ఒక్క ఒక యాభై వేలు పోగు చేసుకోండి. ఎందుకు రెండు వేలు, ఇరవై వేలు పెట్టండి. That's what see. నేను ఇప్పుడు మీ మనం సి రా ఒక షార్ట్ ఫిల్మ్ చేసి బయటకు వదిలామంటే ఒక రాకెట్ చేసి వదులుతున్నాం మనం. ట్రై చేస్తామా రాకెట్ చేసేటప్పుడు? అందరూ ఎలా మస్తు కాదు కదా, పోతే పోయింది అనుకోవడానికి. మీకు మిమ్మల్ని ఒక మంచి ఫోటో నాకు ఇవ్వండి అని అడిగితే మీరు ఏ ఫోటో ఇస్తారండి? ఆధార్ మీద ఉన్నది ఇస్తారా, ఇన్స్టా ఫేస్బుక్ లో ఉన్నది ఇస్తారా? ఇక్కడ ఎంతమందికి ఇన్స్టా ఫేస్బుక్ లో ఐడీలు ఉన్నాయండి? ఫేస్బుక్ ఇన్స్టాలో ఒక మంచి ఫోటో ఇవ్వమంటే ఆధార్ ఫోటో ఎవరైనా ఇస్తాడా నాకు? జిరాక్స్ తీసి, లేకపోతే ఫోటో ఒకటే, ఆధార్ అడగలేదు, దాని మీద ఫోటో చూసిస్తారా? నా ఉద్దేశం ఆధార్ని అవమానపరచడం కాదు, కానీ ఆ క్లారిటీ లేదు, ఆ క్వాలిటీ ఉండదు. ఎవరికైనా ఫోటో పంపించమంటే గంటల గంటల ఫోటోలు తీసి మనం స్పెండ్ చేసే మనము ఒక షార్ట్ ఫిల్మ్ చేసి ప్రపంచంలోకి వెళుతున్నాం. మనందరికీ మనం పాస్పోర్ట్ చూపిస్తున్నాం. ఎంత కేర్ఫుల్గా ఉండాలి. నేను ఎందుకు చెప్తున్నాను ఇదండి ఇదంతా, రెండు వేల పదకొండులో కరెక్ట్గా పదిహేళ్ళ క్రితం నేను ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ చేశానండి, ఏఎస్ఎల్పీస్ అని. పది కోట్ల మంది ఎందుకు చూశారు అంటే అది ఇప్పుడు ఉంటుంది, కొన్ని పోయినాయి, కొన్ని వీడియోస్ దాంట్లో అప్లోడ్స్ ఉన్నాయి, అది ఇప్పటికీ ఉంటుంది. ఎందుకు చెప్తున్నా అంటే కాన్సెప్ట్, ఇందాక కాశీ గారు ఒక మంచి విషయం చెప్పారు. కాన్సెప్ట్ కాన్సెప్ట్ అందరూ బాగా చేశారు, అందరూ కాన్సెప్ట్స్ బాగున్నాయి, చాలా ఆనందం కలిగింది. కొన్ని చోట్ల అయితే మీ ఇద్దరు యుద్ధం చేసుకున్నాం, గౌరీ గారు నేను, ఇది ఎందుకు కావాలి, ఇది ఎందుకు కూడదని. సో మొత్తం మీద అర పాయింట్లు, ప్రతి షార్ట్ ఫిల్మ్ కి నాలుగు విభాగాలు, నాలుగు విభాగాల్లో టెన్ పాయింటర్స్ వేసుకొని చివరికి కూడుకొని ఏదైతే అర పాయింట్లు అటు ఇటుకు వస్తుందో దానికి ఇవ్వడం జరిగింది. సో ఫైనల్ గా నేను చెప్పగలిగింది ఏంటంటే కొంచెం చాలా మంచి అవకాశం అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి. It's a matter of it's a matter of one short film. ఒకే ఒక షార్ట్ ఫిల్మ్ నేనే మీకు నిదర్శనం. ఒక షార్ట్ ఫిల్మ్ తర్వాత నేను ఇంకేమైనా వెనక్కి తిరిగి చూడలేదు. సో కాబట్టి మీ అందరికీ చాలా అద్భుతమైన అవకాశం ఈరోజు ఇక్కడ దొరుకుతూ ఉంది. దయచేసి కొంచెం మనసు పెట్టండి. మంచి మంచి నటులు దీంట్లో పనిచేశారు, మంచి టెక్నీషియన్స్ పనిచేశారు, మంచి మంచి మాటలు, మంచి కాన్సెప్ట్స్ ఉన్నాయి. దాన్ని మీరు ఇంకొంచెం ఒక ప్రీ ప్రొడక్షన్ అనేది ఒకటి ఉంటుంది. ప్రొడక్షన్ అంటే షూట్ చేస్తాం, పోస్ట్ ప్రొడక్షన్ ఒకటి ఉంటుంది. అదే అదేదో ఇంట్లో ఏదో పేరెంటల్ లాగా అలా అలా చేసేసేస్తే అది సరదా. ఆయన ఇంకో మాట కూడా చెప్పారు, ఎందుకు నేను పదే పదే ఆయన అంటే రెండు నిమిషాల్లో ఆయన మొత్తం తూకి చెప్తారు. సరదాగా తీసుకునే వాళ్ళకి ఓకే. I don't think ఇక్కడ సరదాగా కోసం వచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారని చెప్పి తొంభై వంద శాతం నేను అనుకోవట్లేదు. జస్ట్ ఒక టూ త్రీ పర్సెంట్ ఉండొచ్చేమో, more than ninety percent are very serious. ఇక్కడ సీరియస్ గానే మేము ఫిల్మ్ మేక్ చేసామని వచ్చేది వచ్చాను ఒకసారి సరదాగా ఊరికే ఒకటే చూద్దాం వాళ్ళకి చూస్తారా లేదో అని కాదు. Very good, nice, thank you. So కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే ఈ షార్ట్ ఫిల్మ్స్ అన్ని ప్రతి ఒక్కటి ప్రతి క్షణం అన్ని అంశాలను కూడుకొని అన్ని అంశాలను పరిశీలిస్తా జడ్జ్ చేసిందండి ఇది. సో ఇది at the end of the day మాకు ఏది ముందు వస్తుందో కూడా తెలియదు. ఫైనల్గా అన్ని పాయింటర్స్ యాడ్ చేసుకుంటే ఆటోమేటిక్ వచ్చేసింది. సో కాబట్టి దానికి ఏం చెప్తున్నా అంటే కొంచెం ఈసారి, ఎందుకంటే నేను కర్నూలులో కూడా నేనే వచ్చాను సార్. మన కర్నూలులో ఏ మంత్లో చేశాను సార్? కర్నూలు డిసెంబర్ డిసెంబర్లో చేశాము. సో అక్కడ కూడా చూశాను కాబట్టి ఇది కూడా చెప్తున్నాను, కొంచెం జాగ్రత్తగా ఒక సిస్టమ్ ఉంటుంది ఫిల్మ్ మేకింగ్ అంటే. It's not it's not it's not easy అండి. ప్రపంచానికి మనం ఖర్చు అయిపోతున్నాం. ఆ చిన్నప్పుడు నేను అసలు డైరెక్ట్ అవడానికి నేను యూనివర్సిటీ టాపర్, గోల్డ్ మెడలిస్ట్ అండి నేను. I did my double masters, I did my M A psychology, I did my M B A in Ireland, Dublin. ఇవి చేసుకుని నేను సినిమా వైపు వస్తే మా ఇంట్లో అందరూ పాపం బాధపడ్డారు. తాయితలు కట్టింది మా మమ్మీ నాకు, ఈ సినిమాలోకి వెళ్ళిపోతున్నాడు పాపం, వాళ్ళకి అర్థం కాదు, చదువు చదువుకున్నాడు సినిమాలోకి వెళ్ళిపోవడం ఏంటరా బాబు అని అంటే అ- అలా ఆలోచించేవాడు. కానీ ఎందుకు చెప్తున్నా అంటే ఆ ప్యాషన్ అనేది ఆ, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. సో కొంచెం మనసు పెట్టండి, ఇంకొంచెం టైం స్పెండ్ చేయండి. దానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది, ఒక సెటప్ ఉంటుంది. నాకు ఎక్కడ బాధేస్తుందంటే ఐదు నిమిషాలు షార్ట్ ఫిల్మ్ చేస్తారండి, రెండు నిమిషాలు టైటిల్ వేస్తారు. రెండు నిమిషాల టైటిల్ని ఎట్లా చూస్తానే టైటిల్ పడతానే ఉన్నాయి. ఎందుకండి? Every frame is important. Every frame. Second ఎన్ని ఫ్రేమ్స్ ఉంటాయండి? ఇరవై నాలుగు ఫ్రేమ్లు ఉంటాయి సెకండ్ కి. కళ్ళు మూసి తెరిచేటప్పుడు ఇరవై నాలుగు ఫ్రేమ్లు అంటే ప్రతి సెకండ్ కి మీరు ఇరవై నాలుగు సార్లు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. అలా ఈజీగా తీస్తాం, తప్పని కాదు నా ఉద్దేశం. Those who are very serious makers, I just want them to warn you, you got a fantastic opportunity. People gonna recognize you by your films. People gonna call you by your films. Hundred percent that that is very much true. చాలా మంది ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా పెద్ద పెద్ద దర్శకులు అందరూ అసలు కాంప్రమైజ్ కారు. మీరు పదివేల దగ్గర కాంప్రమైజ్ కాకండి, పదివేలు పెట్టండి బడ్జెట్, కాంప్రమైజ్ కాకండి. ఇందాక మన తేజ చెప్పినట్టుగా, రవి చెప్పినట్టుగా రెండు వేలు అనుకున్నామంటే నాలుగు వేల ఐదు వందలు అయింది. It's good. And I I just want to thank you so much for the organization. అంటే అందరినీ పిలిపించి ఇక్కడ మాట్లాడించారు మీరు. That's I really really appreciate you sir. Thank you so much. మిమ్మల్ని అందరూ వాళ్ళందరి తరపు నుంచి నేను మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కళ్ళు పైకి వచ్చి చాలా మంచిగా వాళ్ళకి ఇచ్చిన టైం మాట్లాడారు. చాలా మందికి అవకాశం దొరకదండి. I really thanks to the whole whole the association and I my sincere thanks to the R P sir and Kashi sir to be here to grace you all. ఇంకా చాలా మాట్లాడదాం అనుకున్నాను, బట్ మనం త్వరలో చెప్పుకుందాం. ఆ రోజు రావాలి, ఆర్పి గారు చెప్పిన రోజు రావాలి తప్పకుండా. ఆ రోజు ఉంటే ఆ రోజు నేను కూడా అటెండ్ అవుతాను సార్ డెఫినెట్లీ. సో ఫైనల్ గా చెప్పగలిగింది ఒకటేనండి, I have seen so many countries film film industries లో నేను నాలుగైదు దేశాలు తిరిగి ఇండస్ట్రీస్ చూశానండి. చిన్న షార్ట్ ఫిల్మ్, ఒక మినిట్ షార్ట్ ఫిల్మ్ దగ్గర రక్తం పెట్టేస్తారు, బ్లడ్ పెట్టేస్తారు, నిద్రపోరు.
మనకి మంచి కంటెంట్ ఉంది మన ఇండియాలో, ఎంత మంచి మంచి. సార్ ఈరోజు టాపిక్ మన భారతదేశ స్వతంత్ర దినోత్సవ వజ్రోత్సవాలు జరుపుతున్న టైంలో మహిళా దురాగతాల మీద ఒక మంచి పాయింట్, అన్ని అసలు ఆ ఇరవై రెండు అంశాలు తీయడం అనేది అసలు ముందు వాళ్ళకి అన్ని ఆలోచించి పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. మీకు అంత బ్రాడ్ మీకు ఆప్షన్స్ ఇచ్చారు, కానీ ఈ ముప్పైలో ఐదు ఒకే పాయింట్ మీద వచ్చేసింది. ఒకే ఒకటి చాలా వెరైటీగా వచ్చింది. I'm not sure ఏదో దీని గురించి మనం మాట్లాడుకున్నాం ప్రసాద్ గారు. అవుట్ రైట్ అవుట్ అవుట్ రైట్ గా award. So think big. R P గారు is the best example to start from zero to hundred అండి. ఒక హాలీవుడ్ ఫిల్మ్ దాకా రావడం, that's first of all that is that is that is the success. So నేనేం చెప్తున్నానంటే థింక్ బిగ్ అండి. థింక్ బిగ్ అంటే కోట్ల రూపాయలు ఏం చేయక్కర్లేదు. ఇందాక కాశీ గారు చెప్పినట్టుగా సినిమా బండి లాంటివి, కంచెరపాలు లాంటివి చిన్నవే, కానీ వాళ్ళల్లో దాంట్లో వాళ్ళలో ఉన్న ప్రాణం కనబడతా ఉంటుంది. మనకి చిన్న షార్ట్ ఫిల్మ్లో పెట్టండి, ఏ నష్టమే లేదు. వన్ మినిట్. నేను యూకేలో డిఎఫ్టెక్ చేసినప్పుడు లండన్లో మా ముందు మా ముందు సంవత్సరం వాళ్ళు చేసిన షార్ట్ ఫిల్మ్ అది మన ఇండియన్ కరెన్సీలో రెండు కోట్లు గెలుచుకుంది. షార్ట్ ఫిల్మ్ నిడివి ఎంత తెలుసా మీకు? ఎంత? One minute, not one hour, one minute. అంటే వాళ్ళ కరెన్సీలో అసలు అది నేనేం చెప్తా అంటే థింక్ బిగ్, బాగా ఆలోచించండి. పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మన రాజు గారు ఉన్నారు, వీళ్ళందరూ సహాయ సహకారాలు తీసుకోండి. ప్రసాద్ గారు ఉన్నారు, మీకు ఏమైనా డౌట్స్ వస్తే వాళ్ళ దగ్గర రావచ్చు. మీరు ఇలా చేయండి. కాంపిటీషన్ అంటే అర్థం ఏంటి అంటే మీతో పాటు ఇంకో వంద వస్తాయి. That's competition. అది దృష్టిలో పెట్టుకోండి. మనం ఏదో బాగా చేసాం, మన ఇంట్లో చూసుకున్నాం, మన ఇంట్లో చూసుకున్న బాగుందంటే సరిపోదు. మీతో పాటు వంద మంది పోటీ పడుతున్నారు. నేను పర్లేదు నార్మల్గా పరిగెడతానంటే కాదు, రన్నింగ్ రేస్ ట్రాక్ మీద ఇంకొక పాతిక మంది ఉంటారు, అప్పుడు స్పీడ్ పరిగెట్టాలి. సో అదొక్కటి దృష్టిలో పెట్టుకోండి. Thank you so much నాకు అవకాశం ఇచ్చినందుకు. అందరూ ఈసారి ఇంకా మంచి క్వాలిటీగా ఇంకా మంచి అద్భుతమైన కాన్సెప్ట్స్ వస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు నమస్కారం.